నమస్తే మిత్రులారా, ఇక్కడ మనం రైతు గాజా మహేష్ గారి 341 ఇక్కడ పొలంలో ఉన్నాము. తను వచ్చేసి తన పొలం ఇలా ఉండడానికి గల కారణం ఏంది, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మహేష్ గారు చెప్పండి, మీరు ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ తోట పెట్టి ఒక 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది. అంటే ఇప్పుడు మీకు వ్యాధులు గిట్ల ఏమైనా చాలా వస్తున్నాయా? తెగుళ్ళు గిట్ల ఏమన్నా?
అంత పెద్దగా ఏం రావట్లేదు.
పెద్దగా రావట్లేదు. అవి మరి పెద్దగా రావట్లేవు అంటే మరి మీరు ఈ పెద్దగా రాకపోవడం గల కారణాలు ఏంటిది? మీరు వాడుతున్నటువంటి లిక్విడ్స్ ఏమైనా ఉన్నాయా? ఏం లిక్విడ్స్ వాడుతున్నారు? ఎటువంటి మందులు వాడుతున్నారు?
నేను వాడే ప్రతి మందులల్లా అప్సైట్ అని ఒక మందు వాడుతున్నా, స్ప్రెడ్డరు.
అవునండి.
దానివల్ల కొంచెం బాగుంది రిజల్ట్.
ఓకే అండి. అంటే ఇంతకుముందు ఇట్లా ఉండేనా అండి?
ఇంతకుముందు అంటే ఇది వాడిన తర్వాత వచ్చిందండి రిజల్ట్ మంచిగా.
వాడిన తర్వాత బాగా అనిపించింది అంటారు. ఓకే. పక్క తోట ఇప్పుడు ఇది ఎన్ని నెలల తోట అండి? ఇది 2 నెలలు అవుతుంది.
ఇది 2 నెలలు.
ఓకే. పక్కన ఇప్పుడు ఈ రైతు పేరు ఏందండి?
రైతు పేరు శివయ్య.
శివయ్య గారిది. ఇది ఎన్ని నెలల పంట ఇది?
అది ఉంటుంది ఒక 40.
40 డేస్ పంట. ఇక్కడ పక్కన గెట్లు కూడా చూడొచ్చు మీరు రైతులారా. ఇక్కడ ఇదంతా గెట్లు కూడా చూడొచ్చు. సో ఇక్కడ క్రాప్ కూడా దిగింది మనకు.
Incoming voice call from Shravan Amway.
మనకు చూడొచ్చు. మనకు కాయ కూడా మంచి నాణ్యత ఉంది. సో ఇది అంటే ఈ విధంగా మనకు పంట నాణ్యత ఉంది. అంటే మీరు ప్రతి మందుల్లో కూడా దీన్ని వాడుతున్నారు అంటారు.
అవునవును.
అంటే స్ప్రేయింగ్ ఓన్లీ స్ప్రెడ్డర్గా వాడుతున్నారు.
ఓన్ స్ప్రేయింగ్లో కలిపి వాడుతున్నాం రెండు.
ఇంతకుముందు ఏమన్నా స్ప్రెడ్డర్స్ వాడిరా?
ఇంతకుముందు ఎప్పుడు వాడలేదు.
అంటే బయట ఏమన్నా మీరు ఎప్పుడన్నా ట్రై చేసేదా వేరే స్ప్రెడ్డర్స్?
వాడలే వాడలే.
ఒక స్ప్రెడ్డరే కాకుండా యాక్టివేటర్గా కూడా వర్కింగ్ జరుగుతుందని ఇక్కడ మహేష్ గారు తెలియజేస్తున్నారు. రైతు నెంబర్ కూడా ఇస్తాను. ఓకే అండి, ఈ విధంగా ఉన్నది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఇక్కడ నా నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ గమనించవచ్చు, తోట కూడా మంచి ఆ ముడత కూడా ఏం లేకుండా నీట్గా క్లియర్గా ఉంది. కాయ నాణ్యత కూడా గమనించవచ్చు. ఓకే అండి, పక్క తోట కూడా నేను మనం చూపిస్తున్నా. ఇక్కడ నేను మీకు పక్క తోట కూడా చూపిస్తున్నా. ఇక్కడ ఇది మొత్తం డ్రిప్ ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఇక్కడ వేరే శివయ్య గారి తోట కూడా ఇక్కడ పక్కన చూడొచ్చు. గెట్టు కూడా మీకు చూపిస్తున్నా. ఓకే అండి మిత్రులారా, గమనించండి. మీరు వాడే మందులలో ఒకసారి అప్సా 80 బాటిల్ చూపించండి బ్రదర్. సరే, మీ తోటలో ఉన్నది. ఓకే, ఇది అప్సా 80 బాటిలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే అండి, జై హింద్.